ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో ప్రతి సంవత్సరంలాగే మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల అమ్మవారు హోమాలు జరుగుతాయి ప్రతిరోజు. వీటికి సంబంధించి వివరాలు త్వరలో అందజేస్తాను. ప్రతిరోజు మంత్రానుష్ఠానాలు ఉంటాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలాలు వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు చివరల్లో నక్షత్రాల రీత్యా కొన్ని పరిహారాలు చెప్పడం జరుగుతుంది. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్తున్న పరిహారాలు మాకు చేయడం కొన్ని వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మన devaprasna కార్యాలయం తరపున ఈ పరిహారాలు సామూహికంగా చేసే ప్రయత్నం చేయండి అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు ఇవన్నీ కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. లవర్స్ ఇంకా అడిగిస్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీస్తాను. హై ప్రిస్టస్. ఎలాంటి టెంప్టేషన్కి లొంగవద్దు, ఎటువంటి ట్రాప్లను పడద్దు, మోసపోవద్దు. ప్రతి మనిషికి రకరకాల కోరికలు ఉంటాయి. ఆ కోరిక సమంజసమైందా కాదా అనేది మీరు నిర్ణయించుకోవాలి. ఎవరికి వాళ్ళని నిర్ణయించుకోవాలి. మన జీవితంలో స్థిరత్వానికి కానీ మన వృద్ధికి కానీ ఏవైతే అడ్డం పడుతున్నాయి ఆ అడ్డాలు పక్క తొలగించుకునే ప్రయత్నం చేయాలి. వ్యసనాలకు లోనవ్వకూడదు. Personal life, family life, family development, మన సొసైటీలో మన స్టేటస్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. వీటికి భంగం కలగకుండా ప్రవర్తించండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. జీవితంలో దేనికోసం మనం ఆరాటపడుతూ ఉంటామో ఒక్కొక్కసారి మనకు అది దక్కదు. దక్కలేదని విచారపడక్కర్లేదు. భగవంతుడు ఒకటి మీకు ఇవ్వలేదు అంటే అది మీకు వేరేది, మీకు ఇంకోటి ఏదో ఉంది, అందువల్ల ఇది మీకు రాలేదు, ఇది ఇవ్వలేదు, ఇది గుర్తించండి. ఈ సమయంలో అనవసరంగా కాలయాపన, వేరే వాళ్ళ కోసం మీ టైము డబ్బు వేస్ట్ చేసుకోవడము, అవసరం లేని వాళ్ళ కోసం మీరు ఆలోచించడము, వీటి మూలంగా మీరు ఇబ్బందులు పడతారు. ఎవరికైనా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి ఉంటే కనుక అది డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల పెళ్లి సంబంధం సెటిల్ అయితే వెంటనే అందరికీ చెప్పేసుకోకండి. అలాగే పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు ఈ మధ్య ఫోన్లు అవి పెళ్లి పిల్లలు మాట్లాడుకుంటారు, కామన్ అది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాట్లాడుకుంటూ ఉండడం, అనవసరం విషయాలు మాట్లాడద్దు. ఫ్యామిలీ మ్యాటర్స్, పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడి ఏదో చేద్దామని ట్రై చేస్తే ఇంకోటి ఏదో అవుతుంది, అనవసరంగా లేని పని ఇబ్బందులు వస్తాయి. అలాగే మీరు ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎవరిని అడగద్దు, అడిగినా కానీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరు మీరు వినద్దు. మీకు ఇది ముఖ్యమైన సూచన. వంద రకాల సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మేము జాతకం చెప్తూ ఉంటాము, చెప్తున్నప్పుడు జాతకం కాకుండా అనవసర విషయాలు మాట్లాడుతూ ఉంటారు, అది ఖండించేసేయాలి, అది వద్దు. ఇప్పుడు మీ జాతకం గురించి మాట్లాడండి అంతే. అలా అనవసరం ఏమీ పెట్టుకోవద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, ఫైనాన్షియల్గా అది బాగుంది, కొన్ని కొత్త అవకాశాలు, కొత్త ఆలోచనలు బాగుంది. ప్రజెంట్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీ చుట్టూ దొంగలు ఉంటారు, మీ తెలివిని దొంగిలించి దొంగలు. అంటే ఉద్యోగంలో ఉన్నారు మీరు, ఓ చిన్న ఏదో అప్డేట్ చేయాలనుకున్నారు, అది పక్క వాళ్ళు డిస్కస్ చేయకుండా డైరెక్ట్ మీ రిపోర్టింగ్ పర్సన్ వరకు వాళ్ళకి చెప్పండి. మీ కొలీగ్స్ చెప్తే మీకంటే ముందు వెళ్ళి వాళ్ళు చెప్పేసుకుంటే మీరు చేసినట్టుగా ఉండదు అది ఆ ఇంప్లిమెంటేషన్. అలాగే మీకు వచ్చే ఆలోచనల్ని మాటలని అన్నీ ఓపెన్ డిస్కషన్ పెట్టకండి, కొంత రహస్యం మెయింటైన్ చేయండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. విలువైన సమాచారం, వస్తువులు రెండు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డ్ సన్ పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, భగవంతుడి సహాయం ఉంటుంది, మీ కులదేవత, మీ వివాహ దేవత మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. అనుకూలమైన కాలం భగవంతుడి అనుగ్రహం మూలంగా ప్రశాంతంగా అనుకూలమైన కాలం మీకు వస్తుంది. మీకు ముందంతా కూడా బాగుంటుంది, విజయం సాధిస్తారు. కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసినా కానీ సర్దుకుని ముందుకెళ్తూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, కొన్ని సందర్భాల్లో మీరు ఊహించని చిక్కులు, ఒక విధంగా మీరు వెళ్తున్న లైఫ్ని కొత్త రకంగా కూడా వస్తుంది. అంటే చుట్టాలు రావడం కానీ, అనవసరం మాటలు కానీ, అనవసరం సందర్భాలు కానీ ఇవన్నీ వచ్చి ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది, ఊహించని ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు, దాన్ని మీరు సమాధానం చెప్పలేరు ఒక్కొక్కసారి. అందువల్ల ఏది పట్టించుకోవద్దు, మనసులో ఏది పెట్టుకోవద్దు, భయపడద్దు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ ఎదుర్కోండి, ఏమీ ఇబ్బంది ఉండదు. మీకు చెప్పానుగా మొట్టమొదటి జనరల్ కార్డులో అనవసర విషయాలు పట్టించుకోవద్దు అని చెప్పి. మీరు మీ పక్క వాళ్ళ గురించి మాట్లా ఆలోచిస్తున్నారు కూడా, మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళకి నీకు సంబంధం ఏమిటి, ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, అందుకు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే సమాధానం ఉండదు మీ దగ్గర. అందువల్ల ఎదుటి వాళ్ళ విషయాలు ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలో అంతవరకే ఇన్వాల్వ్ అవ్వండి, అనవసరం మాటలు మాట్లాడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
బాగుంటుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. మీకు జాబ్ చేంజ్ అనేది ట్రై చేస్తే అనుకూలమైన కాలము. అలాగే మీకు ఏమైనా ఏరియర్ శాలరీ అవన్నీ పెండింగ్ ఏమైనా ఉంటే, శాలరీస్లో హైకులు పెండింగ్ ఉంటే అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Nine of pentacles, ఉద్యోగం లేని వాడు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉన్నారా, లేదా work from home, permanent work from home job try చేస్తున్నారా, మీ అందరికి కూడా అనుకూలమైన కాలం. ఉద్యోగంలో చాలా లాభాలు ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగస్తులు కూడా లాభాలు ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు, ఊహించని సమస్యలు, అన్ని పనులు మీరు చేసుకోవాల్సి వస్తుంది. విశ్రాంతి అనేది ఉండదు. మీరు హాయిగా వేళ ప్రశాంతంగా ఉందామంటే సడన్గా ఏదో పని వస్తుంది. మీరు ఇల్లు కట్టించుకుంటారనుకోండి ఉదాహరణకి, రాత్రి ఒంటి గంటకి ఇసుక ఇటుకలు వస్తాయి, వెళ్ళి డౌన్ దింపుకోవాలి, ఇంటికి వచ్చి పడుకుంటారు. మళ్ళీ తాపి మేస్త్రి బో కరెంటు పోయింది, మోటార్ కాలిపోయింది అంటాడు, ఆ నీళ్ళు పెట్టి వాచ్మెన్ మళ్ళీ పరిగెట్టాలి, వచ్చారు మళ్ళీ పరిగెట్టాలి. ఇలాగా అన్నిటికీ మీరు ఒక పని మూడు నాలుగు సార్లు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఒత్తిడి ఎక్కువైపోతుంది. అలాగే ప్రతి పని ఎక్కువ ఫోకస్ పెట్టి మీరు చేయాలి. మీకు ఈ తాడు మీద కర్రబడి బ్యాలెన్స్ చేసేవాళ్ళు, నడుస్తూ ఉండేవాళ్ళు, తాడు మీద నడిచేవాళ్ళు చుట్టుపక్కల చప్పట్లు అవేం పట్టించుకోరు. వాళ్ళ దృష్టి చేతిలో కర్ర, తాడు, ఇది తప్ప వేరేది ఉండదు. అలా మీరు మీ పని మీద ఫోకస్ పెట్టి దాని మీద చేసుకోవాలి తప్ప వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ తట్టుకుని ముందుకెళ్ళాలి. ఊహించని చిక్కులు ఉంటాయి, తట్టుకోవాలి. సడన్గా మీ దగ్గర పనిచేసే వాళ్ళు రాకపోవడం కానీ ఏదైనా కానీ ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఖర్చులు ఎక్కువైపోతాయి, ఊహించని ఖర్చులు ఎక్కువైపోతాయి. అందువల్ల మీరు చిల్లర చిల్లర ఖర్చులు కాకుండా మెయిన్ దేనికి మీరు పేమెంట్స్ చేయాలి అవన్నీ చూసుకుని జాగ్రత్తగా పేమెంట్లు చేసుకోండి, ఇబ్బంది ఉండదు. అలాగే మీకు ఎవరికైనా కొంతమందికి ఈ ట్యాక్స్లు కట్టడం వాళ్ళకి వాళ్ళకి అంటే బిజినెస్ చేసే వాళ్ళు ట్యాక్స్లు, జిఎస్టీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇన్కమ్ ట్యాక్స్లు అవిను, అలా పేమెంట్స్ ఏమైనా చేయడం మర్చిపోయింటే వాటికి సంబంధించి నోటీస్ వస్తాయి, జాగ్రత్తగా చూసుకోండి, అన్నీ మీరు అప్డేట్ చేసుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీకుండే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. చాలా కాలం చెందిన ఆరోగ్యపరమైన సమస్య అంటే పైల్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి ఎవరికైనాను, కొన్ని విషయాలకి మీ బీపీ కంట్రోల్ అవ్వట్లేదు, షుగర్ కంట్రోల్ అవ్వట్లా, మెడిసిన్స్ ఇన్సులిన్ తీసుకున్నా కానీ షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు, దానికి ఏదో కొత్త ట్రీట్మెంట్, కొత్త డాక్టర్ ఏదో మీకు పరిచయం అయ్యి మీకుండే సమస్యను తీరే ప్రయత్నం చేసుకుంటారు, సమస్యలు తీరుతాయి. ఆరోగ్యపరమైన సమస్యలు మీకు పంతొమ్మిదవ తారీఖు దాకా ఆరోగ్యపరమైన సమస్యలు వేధిస్తే తర్వాత బాగుంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ధన లాభాలు ఉంటాయి. ఇక్కడ మీకు ఖర్చులు ఉంటాయని వస్తాం కానీ ఇక్కడ మీకు ధన లాభాలు ఏదో రకంగా రాబడి ఉంటుంది. ఊహించిన మార్గాలు డబ్బులు వస్తాయి, పెద్ద మొత్తాలు డబ్బులు వస్తాయి, అనుకూలమైన కాలమే. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఏది పట్టించుకోవద్దు. మీరు కొంచెం వయసు రీత్యా పెద్దవాళ్ళు అయి ఉంటే కనుక మీ వయసు తగినట్టుగా ప్రవర్తించండి. ఎవరిని ఏదైనా అడుగుతున్నా కానీ విసుక్కోకుండా సమాధానాలు చెప్పండి. సహనంతో ఉండండి. జీవితంలో మార్పు కోసం కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. స్థానచలనాలు కనబడుతున్నాయి. అనుకూలమైన కాలమే బాగుంటుంది. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యేక సూచన అంటే మీకు ఏది లేదు. జాగ్రత్తగా ఉండండి అంతే, అంతకంటే ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. ఉత్తరా నక్షత్రంలో చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఉండవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇరవై ఆరవ తారీఖు దాకా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. తర్వాత కూడా బాగానే ఉంటుంది. మీకు మంచి మార్పులు వస్తాయి, అనుకూలమైన కాలం. హస్త నక్షత్రం వాళ్ళు అనవసరం విషయాలు తలదూర్చొద్దు, అనవసరం విషయాలు మాట్లాడద్దు. మీకు ఫస్ట్ కార్డులో చెప్పాను కదా, పక్క వాళ్ళ విషయాలు తలదూర్చొద్దు, అనవసరం విషయాలు అనవసరం వేరే వాళ్ళు చెప్పే మాటలు మీరు ఎక్కువ ఎంటర్టైన్ చేయొద్దు, ఎంతవరకు అంతవరకే మాట్లాడండి. ఇది హస్త నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది. అనవసరం మాటలు ఏమీ మాట్లాడద్దు, అనవసరం విషయాలు చెప్తున్నా కానీ వినద్దు. ఈ సోది నాకు చెప్పకండి మీరని చెప్పి పక్క తోసేయండి అంతే. మౌనంగా ఉండండి, నోరు జారద్దు, మాట విసరద్దు. ఒకసారి మాట వస్తే బయటికి నోటిని వెనక్కి తీసుకోవడం కష్టం. జాగ్రత్తగా ఉండి మౌనంగా ఆశ్రయించండి. చిత్త నక్షత్రం వాళ్ళకి పెద్దగా చెప్పుకోదగిన మార్పులు ఏమి ఉండవు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కానీ పర్వాలేదు, పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ కుటుంబంలో ఫ్యామిలీ అన్నప్పుడు నైట్ ఆఫ్ స్పాండ్స్ వచ్చింది కదా, ఇది హస్త నక్షత్రం వాళ్ళకి వస్తుంది. ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు, ఊహించని సమాధానాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మౌనాన్ని ఆశ్రయించండి, గొడవ పడద్దు ఎవరితోటి. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, మీరు ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, నిత్యపూజ చేసుకోండి చాలు. హస్త వాళ్ళు ఏం చేయాలి? The world, మీ జాతకం చూపించుకొని మీ జాతకంలో ఉండే దశని బట్టి పరిహారం చేయించుకోండి. రోజు మీరు నిత్యపూజ చేసుకోండి చాలు. చిత్త వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. వీరభద్రుని కానీ శరభేశ్వరుని కానీ ఆరాధన చేయండి. శరభేశ్వర హోమం చేయించుకోండి, అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద శుభాశుమిశ్రమంగా ఉంది. ఎవరి విషయాలు తలదూర్చొద్దు, అతిగా ఆలోచించద్దు, ప్రతిదానికి దేనికి స్పందించద్దు. ఎంత ఉండాలో అంత ఉండండి, మీకు ఏ ఇబ్బందులు ఉండవు, బాగుంటుంది. శుభం భూయాత్.